Thank <laughs> you. రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించి తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన కల్వకుండా చంద్రశేఖరరావుపై కక్ష పూరితంగా రాజకీయ కుట్రతో సిట్ విచారణ పేరుతో చేపడుతున్న చర్యలను తీవ్రంగా ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మరియు యువ నాయకులు దాసరి ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణ కేంద్రంలో భారీ బైక్ ర్యాలీ నిర్ నిర్వహించి అనంతరం రాజీవ్ రహదారిపై రాస్తారోగా నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ప్రజల సంక్షేమానికి అంకితంగా పనిచేసిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ మీద సిట్ విచారణ జరపడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వ కక్ష సాధింపు రాజకీయాలకు నిదర్శనమని అన్నారు ప్రజా సమస్యలను పక్కన పెట్టి కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయ ఆనందం కోసమే ఈ తరహా విచారణ చేయడం దురదృష్టకరం అన్నారు మున్సిపల్ ఎన్నికల వేళ కేసీఆర్ గారికి నోటీసులు జారీ చేయడం పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్ అని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని తీవ్ర విమర్శలు చేశారు ఈ తరహా చర్యలను బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటాలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్ మండల అధ్యక్షుడు మార్కు లక్ష్మణ్ కొయ్యాడ లక్ష్మణ్ గౌడ్ పెంచాల శ్రీధర్ సురేష్ బాబు స్వామి బెక్కం ప్రశాంత్ బీఆర్ఎస్ యూత్ టిఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర సాధకుడు జాతిపిత ప్రాణాల్ని పనంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి ఆనాటి ఉద్యమ నాయకుడు గౌరవ కే చంద్రశేఖరరావు గారి వారికి కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో మరి నోటీసులు ఇచ్చి ఆయన విచారణ చేయాలని అనుకోవటం ఇది దుర్మార్గమైన విషయం ఏమాత్రం గౌరవం లేకుండా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి అనే గౌరవం లేకుండా ఆయన ఒక సామాన్య మనిషిలాగా భావించి ప్రభుత్వం ఆయన్ను విచారణ పిలవటం అనేది శోచనీయం దీన్ని యావత్ తెలంగాణ ప్రజలందరూ ముక్త కంటంతో ఖండిస్తూ ఉన్నారు ఇటువంటి కక్షపూరితమైనటువంటి ఆలోచనలు ఇటువంటి చర్యల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇకనైనా మానుకుంటే మంచిది ఎందుకంటే కా రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిని ఇవాళ మరి అవమానపరిచే విధంగా అతని నోటీసులు ఇచ్చి విచారణ చేస్తామని రమ్మని చెప్పి పిలవటం అనేది అమానుషమైనటువంటిది తప్పకుండా తెలంగాణ ప్రజలందరూ దీన్ని ముక్తగండతో ఖండిస్తూ ఉన్నారు ఇటువంటి దానికి నిరసనగా ఈరోజు యావత్ తెలంగాణ అందరి కూడా అలాగే పెద్దపల్లి పట్టణంలో నియోజకవర్గంలో ప్రతి వాడవాడన ప్రతి గ్రామంలో మరి నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఈ ప్రభుత్వానికి మరి హెచ్చరికలు చేయడం జరుగుతూ ఉంది అన్ని కూడా ఎక్కడైనా మానుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరటం జరుగుతూ ఉంది ఎందుకంటే ఇటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇది కేవలం రాజకీయ కక్ష సాధిపు చర్యగా భావించడం జరుగుతూ ఉంది ఇవాళ తెలంగాణ ప్రజల్ని వారి గుండెల్ని గాయపరిచి మరి వారి తెలంగాణ ప్రతీక ఉన్నటువంటి మరి కేసీఆర్ గారిని విచారణకు పిలవడం అనేది మరి ఇవాళ అందరూ ఖండిస్తున్న విషయం ఇది తప్పకుండా దీన్ని మరొక మరొకసారి పునరాలోచించుకొని ఇటువంటి అమానుషమైన దుర్మార్గం చెల్లెల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి కోరటం జరుగుతూ ఉంది ఏదైనా జరిగినట్టయితే యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మరి తగిన గుణపాఠం చెప్పేటువంటి అవకాశం ఉంటుంది తప్పకుండా ప్రజలు అవకాశం కొరకు చూస్తూ ఉన్నారు ఏ అవకాశం వచ్చినా కూడా కర్రుగాల్చి వాత వాతపెట్టి ఈ ప్రభుత్వానికి పూర్తి గుణపాఠం చెప్పేటువంటి ఆలోచనతో ఉన్న విషయాన్ని ఈ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ ఈ మంత్రులు కానీ గమనించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఏదైనా ఏమాత్రం గౌరవం లేకుండా ఇటువంటి చర్యలు చేపట్టడానికి పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో దీన్ని ఖండిస్తూ దీన్ని నిరసనగా ఇలా పట్టణంలో ర్యాలీ నిర్వహిస్తూ గ్రామ గ్రామాన్ని నిరసన కార్యక్రమాల్ని పట్టణంలో నిరసన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది దీన్ని తప్పకుండా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గమనించి ఇటువంటి దుందుడుకు చర్యల్ని అమానిసం వంటి దుర్మార్గమైన చర్యల్ని తప్పకుండా మానుకోవాలి దీన్ని ఉపశమనించుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం